మంచిర్యాల వెళ్ళా పనికని. వెళితే అక్కడ నేను సావాసాలు బట్టి అందరితో కుర్రోళ్ళతో సావాసాలు అయిపోయి తాగుడు బేపచ్చమే కన్నా అన్నీ అలవాట్లు అయిపోయినాయి. కానీ అప్పుడు నేను వ్యసనానికి ఉన్నప్పుడు ఇక వ్యసనాల్లో ఉండిపోయినప్పటికీ నేనేం చేశాను, ఇంకా ఇక బాగోలే, నాకు అనారోగ్యం వచ్చింది, ఊపిరితిత్తులో చీము వచ్చింది నాకు. అవి తాగుతూ వల్ల అదే డ్రింక్స్ చేత వల్ల మొత్తం వచ్చింది. కాబట్టి అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకోలే. అప్పటికడ నేను మా ఇంట్లో విగ్రహాది పూజలండి బాగా బేపచ్చంగా చేసేవారు. మా ఇంట్లో పటాలు పటాలు పెట్టి ఇంట్లో కోళ్ళు బలి, మేకల బలి ఇవన్నీ ఇచ్చేవారు మా రూములో. అయితే ఆయన దాంట్లోంచి దేవుడు నన్ను లేవనెత్తాడండి. ఎలాగంటే ఊపిరితిత్తుల చీము వచ్చింది, ఇంకా ఇంకా బ్రతకవు, నువ్వు చనిపోతావు అన్నారు. కానీ నేను ఒకటే ఆలోచించాను, నాకు 32 కోట్ల దేవతలు ఉన్నారు, వాళ్ళు నన్ను బాగు చేస్తారని అన్నాను. ఎందుకంటే మనం ఏదైతే ఉంటామో దాంట్లో ఉంటామో దాన్ని నమ్ముతాం. కాబట్టి నేను అలాగే నమ్మాను, నా 32 కోట్ల దేవతలున్నారు అని అన్నాను. అంటే కానీ ఒక ఆమె ఉంది, ఎవరో కాదు మా వదినే, అయ్యా వాళ్ళ వల్ల కాదు, జరగదు అని అంటుంది. అంతేగాని నేను అలాగా అన్న వదిన, నేను ఏమాత్రం మట్టి అస్సలు నేను నమ్మను, నేను ఇదే నా అనేటప్పుడు ఏసై దగ్గర రా అంది. నేను రానన్నా, నేను అసలు రాను. అంటే మన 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 సంబంధి కాదు ఆయన, వేరే సంబంధి, మన ఇంగ్లీష్లో దేవుడు, మన దేవుడు కాదు అని అనేటప్పటికి మా వదిన వాదించింది. వదిన నేను వస్తే దేవుడు పిలిస్తే ఖచ్చితంగా వస్తానన్న వదిన అన్నాను. అప్పుడు ఇంకా నాకు ఈ రోగం వచ్చింది, ఊపిరితో చీము వచ్చింది, డాక్టర్లు అన్నాడు బతకవు, ఏంటి చచ్చిపోతావు నువ్వు అని అంటే కానీ నేను అన్నాను, నేనేం చచ్చిపోతాను, యవనస్తున్నే కదా, నేను చచ్చిపోను అని అంటే కానీ నా నమ్మకం ఏంటి, మా 32 కోట్ల దేవతలు ఉన్నారు, వారు బాగు చేస్తారని ఇంకా నేను వచ్చేసా. వచ్చి తలారా తాను చేసి ఇక కూర్చున్నా, ఇక మొరపెడుతున్నా, రండి మీకు బలిచ్చా, మీకు ఎన్ని పూజలు చేశా, రండి మాట్లాడండి, నన్ను నాకు రోగం తగ్గించండి అని అడిగితే ఆరు అన్న స్టేట్మెంట్ ఏంటంటే తెలుసా, అసలుగా ఒకటే అన్నారు, మా వల్ల కాదు, మేము బ్రతికించలేము నిన్ను అన్నారు. మరి ఎవరో అని అంటే కానీ వాళ్ళే చెప్పారు, నజరేయుడైన యేసు ఆయన ఒక్కడే దేవుడు, ఇంకెవరు లేరు అన్నాడు. ఇంకా నేను ఇక మోకాళ్ళేసి, ప్రభువా నాకు వచ్చి రాని ప్రార్థన, ప్రభువా నువ్వు ఉన్నావంట, మరి నాతో మాట్లాడవా అంటే ఒకటే అన్నాడు, నువ్వు ఆదివారము చర్చికి రా, నీతో నేను మాట్లాడతా అన్నాడు. వెళ్ళానండి. ఆదివారం తలారా తాను చేసుకుని వెళ్ళి చూసి ఇంకా ఆరాధనలో అయిపోయింది. దైవజనం లేచి మా వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెప్తుంటే అసలు ఎంత తేటగా మాట్లాడుతున్నాడండి. అసలు ఒకటే అన్నాడు, నా కుమారుడా నీవు రోగంతో వచ్చావు, డాక్టర్ బతకదని అన్నారు. డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఇక రోగం వచ్చింది, నీకు బతకమన్నారు, కానీ నేను బ్రతికిస్తాను, నువ్వు నమ్ముచున్నావా అన్నాడు. నేను అప్పుడే విశ్వాసంతో నమ్మానండి, చెయ్యి పైకెత్తాను, అప్పుడే స్వస్థత వచ్చేసింది నాకు. కాబట్టి ఇంకా నాకు నిదర్శనం కావాలి కదా అని నేను అన్యుడి కుటుంబం నుంచి వచ్చినాను కదా, నిదర్శనం కావాలి అని అంటే కానీ అయితే ఒక సభ జరిగిద్ది, ఆ సభలో నిన్ను ముట్టుకో ఉంటాను, ముందు టెస్ట్ చేయించుకో, వెళ్ళి తగ్గిందే లేదా ముందు టెస్ట్ చేయించుకోమన్నప్పుడు ఇక నేనేం చేస్తాను, వెళ్ళాను. వెళ్ళి నేను మళ్ళీ డౌట్ వచ్చి అడిగా, నాకు చెస్ట్ కాదు మళ్ళీ నువ్వు కల్లోకి రావాలన్నా. మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ కల్లోకి రావాలంటే ఇక భోజనం చేసి పడుకున్నాను. పడుకుంటే కానీ ఇంకా మాది రేకుల షెడ్డు, ఆ ఉన్న దాంట్లో రేకు షెడ్లు, ఆ రేకు షెడ్లో మంచం వేసి పడుకున్నప్పుడు ఆయన ఒక పైన ఒక కప్పు విడవబడింది, కళ్ళలో కనపడుతుంది, ఒక కప్పు విడవబడుతుంది. పైనుంచి ఆకాశం నుంచి ఒక వెలుగు, ప్రకాశవంత వెలుగు నా మంచం పక్కన దిగింది. దాంట్లో అతి సుందర వరుడు, అస్సగా ధవల వర్ణుడు, ఓ షబాబా రిఖాల బాబా రిఖ బషకాల రిబాబా రిబాబా సుందర బాబా రిఖాల బాబా. ఆయన చూసేటప్పటికి నువ్వెవరు అని అడిగించున్నాను. నువ్వే అన్నావు కదా నీకు రోగం ఉంది తగ్గించలేవని అందరు దాట దగ్గరికి వెళ్ళావన్నావు, నేను తగ్గిస్తాను నమ్ముచున్నావా అన్నాడు. ఈ మాట పాస్టర్ పలికాడు. నేను స్వస్థపరుస్తున్నాను నమ్ముచున్నావా అంటే నేను నమ్ముచున్నానని అక్కడ చేయి పైకెత్తాను. అయితే నేను నమ్ముచున్నానయ్యా అన్న. అప్పుడు పడుకోమెట్టాడు నన్ను అక్కడే ఆత్మలో పడుకోమెట్టి ఆ మళ్ళీ ఆత్మ లేపాడు. దాంట్లోంచి లేపి ఆ శరీరంలో ఏదైతే భాగమో పాడైపోయిందో, ఊపిరితిత్తు పాడైపోయిందో దాన్ని మళ్ళీ తీసాడు బయటికి. తీసి చూపించి, ఇదిగో నేను స్వస్థపరుస్తున్నాను, నేను ఇతరులకు సాక్ష్యంగా చెప్పాలి నువ్వు అని అన్నాడు. చెప్తానయ్యా అని అంటే చూసేటప్పుడు వెంటనే అది ఊపిరిత్తు ఎంత ఉంది కళ్ళారా చూసా. అది చూసేటప్పటికి స్వస్థపరిచాడు. స్వస్థపరిచి లోపల పెట్టేశాడు. ఇప్పుడు వెళ్ళి పరీక్షించుకో, ఇప్పుడు వెళ్ళి నువ్వు పరీక్షించుకో, దాని దగ్గర ఏ డాక్టర్ అనేది బతకమన్నారో అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసుకోమన్నప్పుడు వెళ్ళి అడిగా, బాబాయ్ పరీక్షే బాబాయ్ అంటే, ఒక్క నైట్లో ఏం తగ్గిద్దిరా, నీది వచ్చింది మా వాళ్ళది కాదురా, బాడీజ్ అంతా మొత్తం పాయిజన్ అయిపోయింది, నువ్వు బ్రతకురా అన్నాడు. లేదు బాబాయ్ ఒక్కసారి పరీక్ష చేయి బాబాయ్ అని అంటే కనుక పరిచయం చేసి డాక్టరే బిత్తరపోయాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్వస్థ ఎలా స్వస్థత వచ్చిందిరా అన్నాడు. అంటే ఒక ఆయన వచ్చాడయ్యా, ఆయనే స్వస్థపరిచాడంటే ఆయన అన్నాడు, ఆయనే నమ్ముకో, ఆయనే వెంబడించు అన్నప్పుడు అది మొదలుకొని ఇంతవరకు నేను ఆయన్ని వెంబడిస్తూనే వచ్చాను. రక్షణ పొందాను, అంటేనే రక్షణ పొందేశానండి. మా ఇంట్లో ఏడుగురిలో నేను మొదట రక్షణ పొంది నేను వ్యక్తి నేనే. నాకన్నా వెనకాల రక్షణ పొందమని ఐదుగురు రక్షణ పొందారు, ఇంకా ముగ్గురు ఉన్నారు. వారి కొరకు గురించి కూడా ప్రార్థన చేయండి, మారుస్తాడు ఖచ్చితంగా దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్.
Praise the Lord, hallelujah. చక్కని సాక్ష్యం చెప్పినటువంటి ఏలియా గారికి ప్రభు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నా. హల్లెలూయా. యేసు ప్రభు ఆయన ఎవరంటే తన యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రం త్రోసివేసే దేవుడు కాదు. ఆయన అందరికీ ఉపకారి అని, ఆయన అందరికీ ప్రభువు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. మంచిదండి, చక్కని సాక్ష్యాన్ని మనం విన్నాం.